కోదాడలో కొత్త వేంగి చాళుక్యుల శాసనాలు. సూర్యాపేట జిల్లా కోదాడ గ్రామంలోని ముస్లిం శ్మశాన వాటికలో ఇటీవల ఒక తొమ్మిది సెట్ల రాగి రేఖల శాసనాలు బయటపడ్డాయి. వాటిని Telangana వారసత్వ శాఖ వారు హైదరాబాద్లో కెమికల్ క్లీనింగ్ చేస్తున్నారు. వాటిని పరిశీలించినప్పుడు తెలిసిన కొన్ని అంశాలను ఇక్కడ చర్చిద్దాం. రాగి రేకుల మీద సంస్కృత భాషలో తొమ్మిదవ శతాబ్దపు తెలుగు లిపిలో శాసనాలు రాయబడ్డాయి. శాసనాల్లో పేర్కొన్నట్టు ఒకటవ చాళుక్య భీముడు, ఇతడు ఎనిమిది వందల ఎనభై ఎనిమిది నుంచి తొమ్మిది వందల పద్దెనిమిది వరకు పరిపాలించాడు. అతని కాలానికి చెందిన ఈ రాగుల రాగిరేకుల కట్టలు, దానికి ఒక ఉంగరం వంటి రాగి వలయం, దాని మీద రాజముద్ర, ఆ రాజముద్రలో వరాహ చిహ్నం, కత్తి, సూర్యచంద్రులు, అట్లాగే స్వస్తి శ్రీ త్రిభువనాంకుశ అనే నామశాసనం ఉన్నాయి. ఈ రాగి పత్రాలు వేంగి చాళుక్యుల చరిత్రకు కొత్త పుటలు చేరుస్తాయని అందరూ అనుకుంటున్నారు. ఆ శాసనాల్లో ఒక రాగిరేకుల శాసనంలో కుబ్జ విష్ణువర్ధను నుండి ఒకటవ చాళుక్య భీముని వరకు రాజవంశాలి రాజవంశావళి వివరించబడ్డది. విగ్రహ వేటి మనవడు వేటిరాజు కాకర్తి గ్రామంలో సకలేశ్వరాలయంలో పూజలు నిర్వహించడానికి, అక్కడ ఉన్న వారికి ఆహార నైవేద్యాలు అందించడం కోసం, పునరుద్ధరణలు, విద్య వీటి నిర్వహణ కోసం చునిగియ పుండి అనే గ్రామాన్ని బహుమతిచ్చినట్టు ఆ శాసనంలో తెలుస్తున్నది. కొండపల్లి విషయాన్ని పరిపాలించే కడేయ రాజా ఆజ్ఞాపతి దీన్ని అమలుపరచాలని ఆదేశించినట్టు శాసనంలో పేర్కొనబడి ఉంది. ఆ శాసనాన్ని రాసింది కొండపాచార్య శాసన లేఖకుడు.